వైసీపీ నాన్ లోకల్కి ఇచ్చిందా, టీడీపీకి నాన్ లోకల్ ఇచ్చిందా? ఎవరు లోకల్కి నాన్ లోకల్
మన క్యాపిటల్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు. క్యాపిటల్ ఉంటే ఏమొస్తుంది? క్యాపిటల్ ఎందుకు ఇక్కడ ఉండాలి? ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మేము పెందుర్తిలో ఒక మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మేము ఇక్కడ ఏదైతే క్యాపిటల్ ఉందో మేము వచ్చిన వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి, ఎక్కడి నుంచి Visakhapatnam నుంచి తీసుకెళ్ళి అమరావతిలో పెడతానన్నారు. అది ఈ బ్యాక్వర్డ్ ఏరియాసు ఒక రకంగా కొంచెం అంత అగ్రెసివ్గా ఉండరు కాబట్టి ప్రజలు అలాగ అనగలిగారు. ఎవరైనా ఎలా అంటారు? ఒక క్యాపిటల్ వచ్చిందంటే లాభం వస్తుందనే తెలుసు. ఎలా చిన్న వాళ్ళకి వాళ్ళ భూములు పెరుగుతాయి, వాళ్ళ చదువులు ఉంటాయి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
జాబ్స్ వస్తాయి.
క్యాపిటల్ వస్తే మనకు లాభం ఉంటుందని తెలిసినా సరే దాని గురించి పాకులాడలేని నాయకత్వం, ప్రజలు అమాయకత్వం ఇవన్నీ కలిసి అలాగ అనగలిగారు.
నాయకత్వం
ఆ రోజు మనం మాట్లాడుకున్నాము. ఆ రోజు ఇలాగా చాలా అన్యాయం, ప్రజలు ఎవ్వరూ ఊరుకోరు, మన దగ్గరికి అడిగి బ్రతిమలాడి మాకు ఇవ్వండి, మాకు క్యాపిటల్ ఇవ్వండి, మా ఏరియాకి ఇవ్వండి, మా ఏరియాలో అందాలు ఉన్నాయి, సముద్రం ఉంది, చెట్టు కొండలు ఉన్నాయి, ఎంతో అందమైన ప్రదేశం ఉంది, మాకు ఇక్కడ ఇస్తే బాగుంటుంది, మీకు ఖర్చు అవ్వదు అని చెప్పుకోవాల్సింది పోయి వాళ్ళు ఏంటంటే మాకొద్దు అన్న పరిస్థితి ఒక పార్టీ నుంచి వచ్చింది.
మాకొద్దు.
అవన్నీ కూడా రెక్టిఫై అవ్వాలంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్ని కార్యక్రమాలు ఈరోజు మీరు చేశారు.
జగన్మోహన్ రెడ్డి
ఏంటి స్కూల్స్ పెట్టారు, హాస్పిటల్స్ పెట్టారు, పోర్ట్స్ పెట్టారు. ఇవన్నీ ఎందుకు?
డెవలప్మెంట్,
ప్రస్తుత డెవలప్మెంట్ ఒక పక్క డెవలప్మెంటు, ఒక పక్క రేపొద్దుట సంక్షేమం.
సంక్షేమం,
సంక్షేమం చేస్తున్నారు, డెవలప్మెంట్ ఆగిపోయింది లేదు. ఇప్పుడు ఈరోజు చేసిన కట్టినవి 1 year 2 ఇయర్స్లోని వాళ్ళు జాబ్స్ వస్తాయి. ఇప్పుడు ఏ అయితే కన్స్ట్రక్ట్ చేశారో కొత్త కొత్తవి పోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేశారు, స్కూల్స్ కన్స్ట్రక్ట్ చేశారు, మెడికల్ కాలేజ్, ఎయిర్పోర్ట్స్, ఇవన్నీ కూడా రేపు ఈల్లోకి వస్తున్నాయి.
మెడికల్ కాలేజెస్,
చేసిన ఏ పని కూడా ఇది కాదు. మన కరోనా ఉంది, కరోనాలో కూడా హెల్ప్డ్ ఏ లాట్. ఆ టైంలో కూడా 2 ఇయర్స్ వాలంటీర్స్ అందరూ కూడా చాలా చేశారు.
వాలంటీర్స్, వ్యాక్సినేషన్.
అదేంటంటే పైకి కనిపించదు, ఇంత స్తబ్ద అయిపోయాం అనుకున్నాం.
నేను ఇంకా ఇంకా క్లోజ్ చేసాను.
ఓకేనండి.
ఆల్మోస్ట్ 10 నాన్ లోకల్స్కి, 10 నాన్ లోకల్స్లో 3 పీపుల్ ఏమో చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికే సీట్లు. అది వైజాగ్ ఎంపీ అవ్వచ్చు, వైజాగ్ ఈస్ట్ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎచ్చెర్ల ఎమ్మెల్యే అవ్వచ్చు. అండ్ సామాజిక వర్గంలో చెందిన చంద్రబాబు నాయుడు సామాజిక వర్గంలో చెందిన చుట్టాలకి ఆయన స్పౌస్ ఫ్యాక్టర్లో ఇచ్చిన సీట్లు అయితే Araku MP, Bheemili MLA, Rajam MLA, Palasa MLA. Araku Bheemili అయితే నాన్ లోకల్స్ కూడా, వాళ్ళు ఇక్కడి నుంచి కాదు, ఈస్ట్ గోదావరి, ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు.
అలాగే అనకాపల్లి ఎంపీ కడప నుంచి వచ్చిన వెలమ దొర, వెలమ దొరకి ఇచ్చారు. ఇక్కడ స్థానిక కొప్పుల వెలమలందరూ కూడా ఆయన బీసీ వెలమ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు అనకాపల్లి డిస్ట్రిక్ట్లో. ఎలాగండి చేస్తారు బీసీ వెలమని? కడప నుంచి వచ్చిన వెలం దొర జమీందారు వచ్చి ఇక్కడ పాలన చేద్దాం అనుకొని వెలమల మీద ఈ ఉత్తరాంధ్ర మీద ఆధిపత్యం చేద్దాం అనుకుని వస్తే ఎలాగ బీసీ వెలం అంటారు? ఆయన దొర కదా, కడప నుంచి వచ్చిన దొర, జూబ్లీ హిల్స్ దొర, ఆయన ఎలాగ అక్కడ ప్రజలు ఎన్నుకుంటారు? అలాగే వైజాగ్ ఇంకో పెద్ద దొర, వందల వేల ఎకరాలు లక్షల కోట్లు ఉండే పెద్ద దొర భరత్ గారు, ఆయనకి ఇచ్చారు. ఆయనకి ఎలాగేస్తారు? మన జిల్లాలో ఉండే బొత్స ఝాన్సీ గారికి వేస్తారా? ఎక్కడి నుంచో వచ్చిన గీతం కాలేజ్ అధినేతలకు వేస్తే మీరు నేను వెళ్ళగలమా, మాట్లాడగలమా? ఏదైనా మాట్లాడగలమా, కూర్చోగలమా? వాళ్ళ దగ్గర టీ ఇస్తారా? టీ కాఫీలు కాదండి, గుమ్మాల్లోకి రానివ్వరు. అల్లు భానుమతి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూర్తి ఎంవీవీఎస్ మూర్తి ఇంట్లోనే ఎలాగ బయట నుంచి ఉన్నారో మినిస్టర్లు అందరికీ తెలిసిందే కదా. మళ్ళీ అదే మళ్ళీ తీసుకొస్తారేటి? మళ్ళీ మూర్తి గారు చేసిందే తీసుకొస్తారా భరత్కి ఇచ్చి? బొత్స ఝాన్సీ గారిని గెలిపించండి, స్థానికులందరూ కలిసి లోకల్స్ని గెలిపించండి, దయచేసి గెలిపించండి. విష్ణుకుమార్ రాజు వెస్ట్ గోదావరి వచ్చినోడు, పెందుర్తి ఏమో పంచకర్ల రమేష్, అందరూ కూడా ఇది ఒక కూటమి. కూటమి కాదండి, కుట్ర. ఇది కుట్రలు చేయడానికి వచ్చిన కూటమి. సంక్షేమం చేయలేదంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం సంక్షేమం చేయలేదు? వాలంటీర్ సిస్టమ్ సంక్షేమం కాదా? హెల్త్, ఇంత గవర్నమెంట్ స్కూల్స్ ఇంత బాగా చేశారు, అది సంక్షేమం కాదా? ఇన్ని మెడికల్, పాడేరులో మెడికల్ కాలేజ్, శ్రీకాకుళం నర్సీపట్నం మెడికల్ కాలేజ్, పలాసలోని ఉద్దానంలోని హాస్పిటల్, అది సంక్షేమం కాదండి? అది సంక్షేమం కాదా? జాబ్స్ రాలేదా? లోకల్ ప్రజలకి ఆరోగ్యం వైద్యం దగ్గరికి రాలేదా అండి? చెప్పండి. మెగా హౌసింగ్ ప్రాజెక్టులు లక్షల మందికి ఇల్లులు ఇచ్చారు, అది సంక్షేమం కాదా? ఇల్లు బాగాలేదంటాడు. మరి జూబ్లీ హిల్స్ బంగ్లాల్లాగా కట్టుకోలేము చంద్రబాబు నాయుడు గారు, ఇలాగే ఉంటుంది, మామూలు ప్రజల ఇల్లు ఇలాగే ఉంటాయి, తెలుసుకోండి. మెడికల్ కాలేజ్ అమ్మఒడి ఇచ్చాడు, ఎంతమందికి చదువు అందజేశారు? ఇది కుట్ర అంటారు. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వద్దంట, తెలుగు మీడియమే, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడాలా, మిగతా వాళ్ళందరూ తెలుగు మీడియము. సిబిఎస్ఈ స్కూల్స్ చేశారు, ఇంగ్లీష్ మీడియం కాదండి, సిబిఎస్ఈ స్కూల్స్ చేశారు. ఎంత కష్టం, లక్షలు ఖర్చు పెట్టాలి సిబిఎస్ఈ స్కూల్స్లో చదవాలంటే. అలాంటిది ఫ్రీగా సిబిఎస్ఈ స్కూల్స్ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టారు. వైజాగ్కి వెన్నుపోటు చేయడానికి నాన్ లోకల్స్ అందరినీ వైజాగ్ మీదకి దించి మా మీద దాడి చేసి, వైజాగ్ ప్రజల మీద దాడి చేసి, ఇక్కడ ప్రజల గొంతుల్ని నొక్కేసి మా క్యాపిటల్ వద్దు అని మా చేత అనిపించి, వాళ్ళని మా చేత అనిపించి, వాళ్ళు అంటారు కదా, వాళ్ళు ఎంతసేపు విజయవాడ, అమరావతి, ఒంగోలు, కడప, ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నాయకత్వం చేస్తారు. వాళ్ళకి ఈ ప్రాంతం మీద ఏం అభిమానం ఉంటుంది, ఏం మమకారం ఉంటుంది? ఎట్టు పరిస్థితుల్లో ఏ మమకారం ఏ అభిమానం లేని వాళ్ళకి ఇక్కడ నాయకత్వం చేయడానికి తెచ్చాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుతో పాటు పురంధేశ్వరి బీజేపీ నుంచి, నాదెండ్ల మనోహర్ పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి, వీళ్ళందరూ ఒక కుట్ర కూటమి. ఇది ఇప్పుడుదే కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. భానుమతి గారు 84లో ఎమ్మెల్యే టైం నుంచి కూడా నాన్ లోకల్స్కి ఇది ఎలా తేవాలి, రెహమాన్ గారికి ఇచ్చారు, వాళ్ళ వైఫ్ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం, అందుకు ఆయనకి ఇచ్చారు. 99లో కంభంపాటి హరిబాబుకి ఇచ్చారు, ఆయన బీజేపీ అని చెప్పి, ఆయన చంద్రబాబు నాయుడు సామాజిక వర్గమే. ఇలాగా ఎలాగో ఒకలాగా ఇక్కడ ఇన్ఫ్యూజ్ చేసి వైజాగ్ మాకు క్యాపిటల్ వద్దు, వైజాగ్ పాడైపోద్ది, ట్రాఫిక్ వస్తుంది, మా డెవలప్మెంట్ వస్తే ట్రాఫిక్ రాదంటే బాంబే, ఢిల్లీ, హైదరాబాద్ వెళ్ళరా? హైదరాబాద్ మహానగరం కాదా? క్యాపిటల్ ట్రాఫిక్ ఉందని మాకు క్యాపిటల్ వద్దు అంటారా ఏ ఊర్లో అయినా? ఇక్కడ లోకల్ ప్రజలకి జాబ్స్ వస్తాయి, ఆపర్చునిటీస్ వస్తాయి, గ్రోత్ వస్తుంది, అభివృద్ధి చెందుతుంది. ఎలా కాదంటామండి? వైజాగ్లో పుట్టిన వాళ్ళకి ఇవాళ వైజాగ్లోనే మేము పుట్టామంటారండి. వైజాగ్లో పుడతారండి, ఖాన్స్ పుడతారు, మార్వాడీస్ పుడతారు, పటేల్స్ పుడతారు, ఒరియా వాళ్ళు పుడతారు, బెంగాలీస్ పుడతారు. వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇస్తామా, గెలిపించుకుంటామా? మీరు కడపలో పుట్టారు, సీఎం రమేష్ గారు వెళ్ళి కడపలో పోటీ చేయమనండి, భరత్ గారు వెళ్ళి విజయవాడలో పోటీ చేయమనండి, ఇచ్చర్ల నుంచి స్కూల్ పెట్టుకున్నారు ఎన్ఈఆర్ ఈశ్వరరావుని ఆయన వచ్చిన ఊరు నుంచి పోటీ చేయమనండి, పంచకర్ల రమేష్కి వెళ్ళి అక్కడ గుంటూరు కృష్ణా డిస్ట్రిక్ట్లో పోటీ చేయమనండి. మా మీదకి వచ్చి ఇక్కడ మా మీద పెత్తనం చేసి మమ్మల్ని తోసి మాకేమో ఏమీ లేదని, ఇంటిగ్రిటీ లేదని, చదువు లేదని మమ్మల్ని హేళన చేస్తారా మీరు? ఆ కట్టేపు నుంచి వచ్చి వాళ్ళ పార్టీ వాళ్ళని అన్ని పార్టీలోని హీలం చేసి ఇక్కడ ప్రజలు ఆకాంక్షల్ని తొక్కిపెట్టేసి ఎలాగైనా మమ్మల్ని తొక్కి పెట్టాలని ఇంతమందిని నాన్ లోకల్స్కి ఈరోజు చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన సీట్లు ఇచ్చారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇచ్చేసి ఉంటారు. కొత్తపల్లి గీత ఉంది, అరకు ఎంపీ, ఆవిడ ఈస్ట్ గోదావరి, వాళ్ళ ఆయనేమో చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం, అందుకు ఆవిడకి సీటు. అందరూ కూడా వాళ్ళ మనుషులే, అది ఎస్టీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, మైనారిటీ అవ్వచ్చు, వాళ్ళ మనుషులు అయితేనే సీట్లు ఇస్తారు. అవునా కాదా? మోడీ గారు ఉన్నారు, ఆయనకి హిందూస్ నచ్చరు. చంద్రబాబు నాయుడుకి క్యాపిటల్ కావాలి, వైజాగ్ అభివృద్ధి కావాలని ఎందుకు ఎవరు పోరాడట్లేదు? వైజాగ్ లోకల్స్ ఎంపీ అవ్వాలి, వైజాగ్ లోకల్స్ ఎమ్మెల్యేలు అవ్వాలని ఎందుకు పోరాడట్లేదు?
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.